అందరికీ నమస్తే అండి, నేను మీ రాముని. ఈరోజు మన అంశము ప్రభుత్వం తీసుకున్న స్కీమ్ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అండి. ఈ టాపిక్ మాట్లాడబోతున్నా. దీంట్లో బాగుంది, మంచి ఆలోచన, ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేసుకోవచ్చు, మెచ్చుకోవచ్చు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇక మిగిలింది ఎవరయ్యా అంటే ఓసీ. ఓసీలలో ఎవరు వస్తారయ్యా అంటే రెడ్డీసు, వెల్మాసు, వైశ్యాసు, బ్రాహ్మణ్సు, మార్వాడీసు, కొంతమంది సయ్యద్ ముస్లిం వాళ్ళు కూడా ఓసీ కిందికి వస్తారు. వీళ్ళు తప్ప అందరు కూడా ఈ ప్రభుత్వము పెడుతున్న స్కీమ్లో ఎలిజిబిలిటీ అర్హులుగా నిర్వహించి నిర్ణయించింది ఈ ప్రభుత్వం. మరి ఇక వీళ్ళు ఎవరు అన్నట్టు ఈ ఓసీలు అంటరాని వాళ్ళ, లేకుంటే మరి వీళ్ళు ఈ రాష్ట్రానికి దేశానికి సంబంధించిన పౌరులు కారా అనేది ఇక్కడ ప్రశ్న. ఒకవేళ మరి ఓసీలలో యువకులు లేరా? ఓసీలలో పేదవాళ్ళు లేరా? ఓసీలలో కూటికి గతి లేని వాళ్ళు, అడ్డ మీద కూలీలు లేరా? మరి ఈ పాలకులకు, ఈ ప్రభుత్వానికి, ప్రతిపక్ష లీడర్లకు కళ్ళు కనిపించట్లేదా? మరి ఓసీలు పడుతున్న బాధలు, కళ్ళున్న కబోదుల ఇల్లంతా? కనీసము వీళ్ళ కడుపుకు అన్నం తింటున్నారా లేదా అనేది ఈ పథకం ప్రకటించిన తర్వాత ఓసీ వర్గాలలో వస్తున్న ప్రశ్న. శాసన సభలో కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి, ప్రజాక్షేమం కోసము ప్రజలే ఎన్నుకున్న ఈ ప్రజాప్రతినిధులు ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు తెరిచి ఇది అన్యాయము, ఇది దుర్మార్గము, రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కు Article fourteen ఏం చెప్తుంది? సమానత్వం గురించి చెప్తుంది. మరి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటే మరి ఓసీలకు సమానత్వం ఎక్కడుంది? ఓసీలు వేసే ఓట్లు కావాలి, ఓసీలు కట్టే పన్నులు కావాలి, ఓసీల నుంచి అన్ని బెనిఫిట్స్ ట్యాక్సీ రూపంలో వసూలు చేయాలి. కానీ ఓసీలల్లో ఉన్న పేదలకు మాత్రము మరి ఈ ప్రభుత్వము బాధ్యత లేదా? మరి ఆ పేదవారికి సహకరించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకు లేదా అని ఓసీ వర్గాల నుంచి వస్తున్న ప్రశ్న. దీనికి ప్రజాప్రభుత్వము, సమాధానం చెప్పాలి. అన్ని ప్రతిపక్షాలు, అందరు ఎమ్మెల్యేలు కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఏమైంది మీ జ్ఞానం? అసలు మీరు ఒక్కడన్నా రాజ్యాంగం చదివినోడు ఉన్నాడా అనేది కూడా మరొక డౌటు. ఒకవేళ మీకు రాజ్యాంగం మీద అవగాహన ఉంటే Article fourteen ఏం చెప్తుంది? సమానత్వానికి మరి ఓసీలు అర్హులు కారా? వీరు అంటరాని వాళ్ళ? లేకుంటే ఓసీలలో అందరూ వృద్ధులేవురా? యువకులు ఎవరు కనిపిస్తలేరా మీకు? పేదవాళ్ళు ఎవరు కనిపిస్తలేరా? ఒక్కసారి ఆలోచించండి. సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు, ఓసీ అనే కాదు, ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బాధ్యత గల ప్రతి భారతీయుడు, ప్రతి telangana పౌరుడు ప్రశ్నించాలి, ఆలోచించాలి, విశ్లేషించాలి, వారి సమాధానాన్ని తెలియజేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మీరు అన్నారు ఎన్నికల ముందు ఓసీలకు ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీరు ఎన్నికల ప్రచారంలో అనేక సార్లు చెప్పడం జరిగింది. మరి మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు, ఎందుకు చేయలేదు? మాకు ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఓసీలలో ఉన్న పేదలకు కూడా ఆ కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూర్చేటట్టు, మాకు కూడా ఒక భరోసా కల్పించేటట్టు ఈ ప్రభుత్వం పైన, సమాజం పైన బాధ్యతగా మీరు నిర్వహించాలని మా అణగారిన ఓసీ బిడ్డల తరపున, పేదల పక్షాన, నిరుపేదల పక్షాన ప్రతి ప్రజాప్రతినిధిని ప్రశ్నిస్తుంది ఓసీ వర్గం. దయచేసి ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుంటారని మేము వేచి చూస్తున్నాము. ఓసీలు అనగానే వారు ఏదో లక్ష్మీపుత్రులు లెక్క పుట్టుకతోనే బిల్గేట్స్ వారసులు అనుకుంటున్నారా? రండి మరి నా దగ్గరికి, నేను చూపెడతా. బాత్రూములు కడుగుతూ బతుకును వెళ్ళదీస్తున్న ఓసీలను చూపెడతా. రిక్షా దొక్కుతూ జీవనాన్ని గడుపుతున్న ఓసీలను చూపెడతా. భూమి జాగాలు అమ్ముకొని అప్పుల పాలయ్యి పంటలు పండక ఈ హైదరాబాద్కు వచ్చి అపార్ట్మెంట్ల కింద వాచ్మెన్లుగా పనిచేస్తున్న ఓసీ బిడ్డలను చూపెడతా. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న ఓసీ బిడ్డలను నేను చూపెడతా. లక్షల మందిని చూపెడతా. రోడ్డు మీద అడ్డా కూలీ చేస్తూ వారి జీవనాన్ని నడిపిస్తున్న ఎంతోమంది ఓసీ బిడ్డలను నేను చూపెడతా. వాళ్ళు ఓసీలలో పుట్టినందుకు ఎవరికి చెప్పుకోలేక ఎంతో మనోవేదనతోని పక్కవారికి కూడా చెప్పుకోలేక, సహాయం అడగలేక నిస్సహాయ స్థితిలో వారి జీవనాన్ని వెళ్ళదీస్తున్న ఓసీ బిడ్డలను మీకు ఎంతో మందిని నేను చూపెడతా. మొన్న గత వారంలోనే హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఒక ఓసీ బిడ్డ, భార్య భర్త, ఇద్దరు చక్కటి పిల్లలు, ముక్కు పచ్చలారని పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు ఆర్థిక ఇబ్బందులతోని కుటుంబం మొత్తము ఆత్మహత్య చేసుకున్న సంఘటన మీడియాలో చూడడం జరిగింది. మరి ఇలాంటి పేద ఓసీ బిడ్డలు మీకు కనిపించట్లేదా అని చెప్పేసి ఓసీ వర్గం మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మనసున్న మీ మనుషులైతే మీరు ఈ విషయాన్ని ఆలోచించి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి రాజ్యాంగ ఫలాలు దక్కే విధంగా మీ పాలన ఉండాలని ఆశిస్తున్నాము, కోరుకుంటున్నాము. దయచేసి మిత్రులారా, ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. వ్యవస్థలో మేము కూడా భాగమే. మీకెంత హక్కు ఉందో మాకంతే హక్కు ఉంది. రాజ్యాంగము అందరికీ సమాన అవకాశాలు ఇచ్చింది. అందుకోసమే ప్రాథమిక హక్కు Article fourteen అందరికీ సమానత్వము హక్కునిచ్చింది. ఆ హక్కులో భాగంగానే ఓసీ వర్గము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మా హక్కును మీరు లాక్కుంటున్నారు, మా హక్కును మీరు దుర్వినియోగం చేస్తున్నారు. అలాగే భారత రాజ్యాంగంని కూడా మీరు అవమానపరుస్తున్నట్టే లెక్క. కనుక మా హక్కు మాకు దక్కాలి, అందుకోసం మీరు ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా ఆవేదనను మీకు తెలియజెప్పాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మిత్రులారా, అందరు కూడా దీన్ని విస్తృత స్థాయిలో షేర్ చేయండి. ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి ఈ వీడియో అందేలా చూడండి. ఇందులో ఏమైనా మీకు సందేహాలున్నా, మీ అభిప్రాయాలైనా కానీ కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. మరొక సంఘటన మీకు చెప్తాను మిత్రులారా, సభ్య సమాజం దీన్ని గమనించండి. ఆ మధ్య ఎడ్యుకేషన్ లోన్ అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. దానికోసము ఒక ఓసీ బిడ్డ అప్లై చేసుకుంటూ వీళ్ళు ప్రభుత్వాలు ప్రకటించేటప్పుడు ప్రతి ఒక్కరూ బీదవాళ్ళు అయినప్పటికీ కూడా ఎడ్యుకేషన్కు మేము ఎలాంటి పూచీకత్తు లేకుండా, హామీ లేకుండా ఎడ్యుకేషన్ లోన్ ఇస్తాము, విదేశీ విద్యకు మేము ప్రభుత్వం తరపున భరోసా కల్పిస్తామని ఒక ఆ మధ్యలో ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆ స్కీము చెప్పడం వరకు బాగానే ఉంది, పేపర్లో హెడ్లైన్స్ బాగానే వచ్చినాయి, అందరి నుంచి అప్రిషియేషన్లు వచ్చినాయి. కానీ తీరా ఒక ఓసీ బిడ్డ బ్యాంక్కి వెళ్తే మీ దగ్గర ఎంత ల్యాండ్ ఉంది, మీ దగ్గర ఆస్తి ఏమన్నా ఉందా, ప్రాపర్టీ ఉంటే పూచీకత్తు పెట్టండి, పూచీకత్తు పెట్టకుండా మేము లోన్ ఇయ్యలేము అని చెప్పేసి నిర్మోహమాటంగా అప్లికేషన్ను తిరస్కరించడం జరిగింది. ఆ అబ్బాయి దాదాపు ఒక ఆరు ఏడు బ్యాంకులలో తిరిగిండు ఎడ్యుకేషన్ లోన్ కోసం. సరస్వతి పుత్రుడు, బీటెక్ మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యిండు. ఇప్పుడున్న ఈ వ్యవస్థలో ఇమడలేక, కనీసం ఇక్కడ చదువుకునే అవకాశం లేక ఈ పథకం ద్వారానైనా విదేశాలకు పోయి విద్యార్జన చేద్దామని చెప్పేసి తను బ్యాంకుల చుట్టూ తిరిగితే చెప్పులు అరిగినాయి తప్ప తనకు విద్యా లోను రాలేదు. అందరూ ఆస్తి అన్న పెట్టండి, లేకుంటే ప్రభుత్వ ఉద్యోగిని అన్న షూరిటీ పెట్టండి అని చెప్పేసి రకరకాల ప్రశ్నలతోని తనను వేధించిర్రు. తనకు చివరికి లోను రాకుండా చేసిర్రు. ఇప్పుడు ఆ అబ్బాయి మీకు చూపెడతాను రండి. సిద్దిపేట దగ్గర ఒక చిన్న విలేజ్. ఏం చేయాలో అర్థం కాక కొంత పొలాన్ని కౌలుకు తీసుకొని ఆకుకూరలు వేసుకుంటున్నాడు. తోటకూర, కొత్తిమీర, చిన్న చిన్న ఆకుకూరలు వేసుకుంటూ రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి సిద్దిపేట మార్కెట్కి వెళ్ళి అంత ఉన్నత చదువు చదువుకొని అంత పర్సంటేజ్తో వచ్చి ప్రతిభావంతుడైన ఆ యువకుడు సరస్వతి పుత్రుడు ఇవాళ కూరగాయలు ఆకుకూరలో పెట్టుకొని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఆ నిరుపేద ఓసీ బిడ్డది. ఇట్లా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేలు లక్షల మంది ఓసీ పేదలు ఉన్నారు ఈ సమాజంలో. దయచేసి మా కులాన్ని కాదు, మీరు మా యొక్క పేదతనాన్ని గుర్తించండి, మా ఆర్థిక లేమిని గుర్తించండి. అర్హులైన ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకము అందేలా తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నాము.